పోలవరం ప్రాజెక్టు R&R పై రోజుకొకరు వస్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. ఎవరికి ఏం సమాధానం చెప్పాలో తెలియని అయోమయ పరిస్థితి. ఒకవైపు ప్రాజెక్టు శరవేగంగా నిర్మాణం సాగుతోంది. ప్రాజెక్టు పూర్తయి నిర్వాసిత గ్రామాలు ముంపుకు గురైతే ఆ నిర్వాసితులను ఏం చేస్తారు, ఎక్కడికి తరలిస్తారు అనేది అగమ్యగోచరంగా ఉంది. ఇన్ఛార్జ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు? సీఎం నిధుల కోసం పాటుపడుతుంటే R&R package అమలు చేయాలంటే 20% లంచాలు ఇవ్వాలని అడుగుతున్నారు అంటూ డిసిసిబి మాజీ చైర్మన్ కరాటం రాంబాబు తెలిపారు. jangareddigudem లో సౌభాగ్య థియేటర్ వద్ద ఆయన పోలవరం ప్రాజెక్టు R&R package నిర్వాసితులు కలుసుకున్నారు. వారు పడుతున్న ఇబ్బందులను కరాటం రాంబాబు వద్ద ఏకరువు పెట్టారు. చల్లవారిగూడెంలో R&R package కింద నివాసాలు ఇచ్చారని, కానీ పనికి రాకుండా ఉన్నాయని, రహదారులు లేవని, తాగడానికి సరైన తాగునీరు లేదని, విద్యుత్ సౌకర్యం అంతంత మాత్రంగా ఉందని, తాడువాయి సెంటర్ నుంచి R&R package నిర్వాసిత గ్రామానికి ఆటోలో వెళ్లాలంటే ఎక్కువ మొత్తంలో నగదు చెల్లించాల్సి వస్తుందని అన్నారు. అన్ని కాగితాలు సక్రమంగా ఉన్నా భూములను సైతం ఎవరో ఏదో చెప్పారని ఎటువంటి విచారణ లేకుండానే నిషేధిత భూములుగా నెంబరిస్తున్నారని తెలిపారు. అవివాహితులకు ప్యాకేజీలు రావడం లేదని, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తదితర గుర్తింపు కార్డులు సైతం ఇవ్వడం లేదని తెలియజేయగా, వివాదాలు ఉన్న భూములను అంటగడుతున్నారని, కావాలని గిరిజనులకు గిరిజనులకు మధ్య, గిరిజనులకు గిరిజనేతరులకు మధ్య వివాదాలు సృష్టించే విధంగా భూములు ఇస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో R&R package award అందుకున్న వారికే మరలా తారుమారు చేసి ఇస్తున్నారనే ఆరోపణలు వినబడుతున్నాయని పలువురు తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయినా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు ప్యాకేజీలపై రివ్యూ చేస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమస్యలన్నీ కొలిక్కి రావాలంటే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సబ్ కలెక్టర్ ను ఏర్పాటు చేయాలని అన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి హయాంలో తన భూములను ఇచ్చానని, పైడిపాక రామయ్యపేటలకు చెందిన వారిని ఒప్పించి భూములు ఇచ్చేలా చేశామని తెలిపారు. అప్పట్లో జిల్లా కలెక్టర్ గా పనిచేసిన విజయలక్ష్మి ప్రస్తుతం ప్రిన్సిపల్ రెవెన్యూ కమిషనర్ గా పనిచేస్తున్నారని, జాయింట్ కలెక్టర్ రామాంజనేయులు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారని, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యల గురించి సీఎం దృష్టికి తీసుకువెళ్లానని, 20% లంచాల గురించి ఫిర్యాదు చేస్తే వెంటనే ఆయన స్పందించి ఒక విషయంలో న్యాయం చేశారని గుర్తు చేశారు. త్యాగాలు చేసిన రైతులను ఇబ్బందులకు గురి చేస్తే సహించేదే లేదని హెచ్చరించారు. తహసీల్దార్ కార్యాలయాలపై తిరగబడే అవకాశాలు లేకపోలేదని, తక్కువ నష్టపరిహారం తీసుకున్న రైతాంగం సహనం కోల్పోతున్నారని, సమస్యలతో తమ వద్దకు వస్తే ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నామని అన్నారు. R&R package అంటేనే బ్రోకర్ల దందాగా మారిందని, ఏకంగా 60కి పైగా బ్రోకర్లు తయారయ్యారంటే అవినీతి ఏ మేరకు తాండవిస్తుందనేది మీడియానే అర్థం చేసుకోవాలని అన్నారు. నిర్వాసితుల గోడు మీడియా కరస్పాండెంట్స్ పట్టించుకునేలా చూడాలని అన్నారు. 20% పర్సంటేజ్ ఎవరి కోసం వసూలు దందా నడుస్తుందనేది తేలాల్సిన ప్రశ్నగా మారింది. పైగా R&R package అమలులో జరుగుతున్న అవకతవకలపై ఆరోపణలు, విమర్శలపై సర్వత్రా చర్చ సాగుతోంది. ఎవరెవరు ఏ భూములకు ఎవరిని టార్గెట్ చేసి మోసం చేసి పబ్బం గడుపుకుంటున్నారు అనేది మరో వీడని చిక్కుముడిగా మారింది అనడంలో అతిశయోక్తి కాదని పలువురు విమర్శిస్తున్నారు. సరైన అధికారి లైన్లోకి వస్తేనే R&R package అమలు సక్రమంగా సాగుతుందని కరాటం రాంబాబు భావిస్తున్నారు.
ఈ ప్రాజెక్టు మొదలెట్టినప్పుడు రామాయపేట పైడిపాక వాళ్ళని ఖాళీ చేయించటానికి చాలా ప్రయత్నాలు చేసి చాలా కష్టపడి రాజశేఖర రెడ్డి గారు నా మీద పెడితే మేము మాట్లాడి సిపిఎం వాళ్ళతోటి అందరితోటి మాట్లాడి ఖాళీ చేయించి ప్రాజెక్టు శంకుస్థాపన. ఇప్పుడు R&R సమస్య వచ్చింది. R&R సమస్య వచ్చినప్పుడు అప్పుడు 25,000 రూపాయలు కౌలు ఉండేది పొలం, ఎవరో ఇవ్వనన్నారు. ఇప్పుడు నేనే ఇచ్చా. ఆ తర్వాత 1500 ఎకరం ఎక్వైర్ చేసాం. అది స్టార్టింగ్. అప్పుడు జయలక్ష్మి గారని ఒక ఐఏఎస్ కలెక్టర్ ఉండేవారు. ఐఏఎస్ కలెక్టరు రామాంజనేయులు అని ఇప్పుడు ఎమ్మెల్యే. మేమందరం కలిసి ల్యాండ్ ఎక్వేషన్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి జంగాడు అక్కడ దొండపూడి దగ్గర నిర్వాసితులందరినీ అక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు ఏ సమస్య లేకుండా ఆ కలెక్టరు, జాయింట్ కలెక్టరు, నేను ఏ సమస్య లేకుండా చేశాను. ఆ తర్వాత అనేక రకాల మార్పులు వచ్చినాయి. ఆ మార్పుల్లో ముంపు గ్రామాలన్నీ కూడా పట్టించుకోలేదు అసలు. ఆ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ వరకు వచ్చి నిర్వాసితులు ఏదైనా వస్తే ఇప్పుడున్న కొంతమంది ఆఫీసర్లు అయితే ఈ రైతుల్ని నిర్లక్ష్యం, ఏదన్నా కాగితం ఇస్తే ఎంఆర్ ఆఫీసుల్లో వాటిల్లో వాళ్ళు ఎంత నిర్లక్ష్యం మాట్లాడుతున్నారంటే చాలా బాధేస్తాయి. అసలు మేము రైతులు లేకపోతే మీ అందరికీ భోజనం పెట్టేది ఎవరు? రైతుని గౌరవించని ధాన్యానికి పంటకి గౌరవం తప్ప రైతుకు గౌరవం లేదు. ఈ సమస్యలు ఎన్ని రోజులు అసలు ఎన్ని సంవత్సరాలు జరిగిపోతున్నాయి. 20% R&Rకే పర్సెంటేజ్ అడుగుతారా? రైతు ఆ పని ఆ 3 లక్షలు అక్కడ పోతే ఇక్కడ ఏం తింటాడు? ఎన్ని సెంట్లు భూమి వస్తుంది? జంగాడు వద్దాం అనుకున్నాడు. ఒక ఎకరానికి హౌస్ సైట్ ఎంత వస్తుంది? ఇక్కడ పావు ఎకరాన్ని వస్తుందా ఒక ఎకరం అమ్మితే? అలాగా ఎంతోమంది పాడైపోయారు. స్కూల్కి వెళ్తున్నారు. ఆ రామపేట పైడిపాడు వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. అసలు ఎవరు పట్టించుకోరు. కలెక్టర్ గారితో కూడా చెప్పాను, పాపం ఆవిడ ఏదో తిప్పలు పడుతున్నారు. కలెక్టర్ గారు ఏదో తిప్పలు పడుతున్నారు. ఎన్నని చూస్తుంది ఆవిడ? అక్కడ కొల్లేరు చూస్తుందా, ఇక్కడ ఇది చూస్తుందా? ఏమైనా ఈ సిస్టమ్ మారి స్పెషల్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ని jangareddigudem డివిజన్ మొత్తానికి జాయింట్ కలెక్టర్ను ఐఏఎస్ని వేస్తే తప్ప ఈ సమస్య తరతరాలు మా తరం కూడా వెళ్ళిపోయినా సెటిల్ అవ్వదు. మీరు ఉండరేమో, ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది ఉంటారేమో. అలా ఉంది పరిస్థితి. రోజు తట్టుకోలేకపోతున్నాం. వాళ్ళు వస్తారు, వాళ్ళకి తిండి ఉందో లేదో తెలియదు నాకు. అప్పుడు మీరు చేశారు కదా అన్న ఆలోచనతోటో నా దగ్గరికి వెళ్తే అయిపోద్దను. ఈ సమస్యని వీళ్ళందరి సమస్యని తీసుకున్నారు కాబట్టి ఈ సమస్య మీడియా వల్లే అవ్వాలి తప్ప నాకు అంత కెపాసిటీ లేదు. నేను వచ్చినా ఇంక నేను వాళ్ళకి సమాధానం చెప్పే పొజిషన్లో నేను లేను. మీరు అందరూ దయచేసి మీరందరూ గుర్తెట్టుకుని ఈ సమస్యని ఒకసారి సీక్రెట్గా ఏ ఆఫీస్ కాడన్నా మీరు నిలబడండి.
ఏమాత్రం తేడా వచ్చినా ఇవ్వనన్నాడు ఆ రైతు ఇవ్వనన్నాడు అంటే వెంటనే ఎవరొకరు పెట్టి ఆఫ్ చేయించి ఒక పిటిషన్ పెట్టి బ్రోకర్లకి వీళ్ళకి కనెక్షన్. సాక్ష్యాలు వాళ్ళ మంది ఉన్నారు. ఎవరినైనా క్లియర్గా ఉన్న పొలానికి పిటిషన్ పెడుతుంది. ఇక ప్రైవేట్ బయట కూడా ఏమవుతుంది, ఆ కొలతలేదో తప్పు పెట్టి 22Aలో పెడతాం. ఆడి జీవితకాలం 22Aలోనే ఉండిపోతుంది. ఎంతోమంది ఉన్నారు అలా. అసలు ఆదుకునేవాళ్ళు లేడు. ఇన్ఛార్జ్ మంత్రి గారు ఏం చేస్తున్నాడో తెలియదు, మిగతా మంత్రులు ఏం చేస్తున్నారో తెలియదు. ఆ సీఎం గారు కష్టపడుతున్నారు, దాని ప్రాజెక్టు డబ్బులు తీసుకురావడం, ఇచ్చి తీసుకురావడం ఆయన పడుతున్నాడు. పోలే ఉప ముఖ్యమంత్రి గారైనా దీని మీద గట్టిగా ఇరిగేషన్ మీద కూడా, అదే ఇరిగేషన్ మీద కాదు, ఈ R&R package మీద కూడా ఆయనైనా రివ్యూలు చేస్తేనైనా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరూ ఏమి చేయట్లే. సంవత్సరం 6 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. అంతకుముందు గవర్నమెంట్ ఇదే పరిస్థితి. ఈ 5 ఏళ్ళు ఎంతమంది చచ్చిపోయి ఉంటారు? బెంగెట్టుకుని చచ్చిపోయిన వాళ్ళు చాలామంది. నిర్వాసితులు పొలాలు వాళ్ళకి అక్కడ ఇచ్చారు. చవకగా ఆన్లైన్ చేయించుకుంటారు. చవకగా ఎవరో ఒకళ్ళు 1 లక్ష 2 లక్షలతో కొనేసి వాళ్ళని ఏదో మందో గిందో ఉపయోగించి అది ఆ ఫ్రాడ్ మొదలైపోయింది. ఎంఆర్ఓ 1 of 70 చట్టం ప్రకారం ఎంఆర్ఓ ఆన్లైన్ చేయటానికి లేదు అసలు, ఓన్లీ కలెక్టర్ పర్మిషన్. బయటేమో ఈ అప్లాండ్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సర్వేలు, ఏదో వంకర సర్వే ఆ 22Aలో పెడతాం. రాబోయే రోజులు ఇంకో సమస్య వస్తుంది. ఇప్పుడు చేపల చెరువులు ఉన్నాయి కదా, 100 ఎకరాలు 1000 ఎకరాలు చేస్తున్నారు. అది ఎవడి భూమి ఏదో తెలియదు. రేపు రాబోయే రోజుల్లో అది పోతే ఇప్పుడు R&Rలో నిర్వాసితులకు R&Rలో పొలాలు ఇచ్చారు. ఆ పొలాలు మార్కింగ్ చేయలేదు. నీ పొలం ఇది, నీ పొలం ఈ 5 ఎకరాలు నీది, ఈ 10 ఎకరాలు నీది అని ఏమాత్రం అది అలా వదిలేశారు. ఇప్పుడు వాళ్ళకేమో మామూలుగా 80,000 60,000 60,000 ఎంతో కవులు ఉంది. అక్కడికి వెళ్ళి ఆ 25,000 12,000 15,000 రాయించుకోండి. అలాగా పాడైపోతుంది. మేము ఆ గోదావరిని చేపలు తిని అవి తిని బతికేమంటే అని ఆడుకోవాలట. ఏ కులానికి ఆ కులమే శత్రువు. ఎవడు నీ కులానికి ఇంకోటి ఎవడు రాడు. నీ కులంలో ఈ సమస్యని మీరు ఎంతవరకు తీసుకెళ్తారో నాకు తెలియదు. నేను ఈ బాధ పడలేకపో.